దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం బీజేపీ నరేంద్ర మోడీ గారు 2004 సంవత్సరంలో జాతీయ గ్రామీణ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని వామపక్షాల ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించి ఆ పథకానికి అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఏదైతే ఆ పథకం మహాత్మా గాంధీ పేరు పెట్టి ఆ పథకాన్ని కూడా వ్యవసాయ కూలీలకు అనుసంధానంగా చేసేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి అలాంటిది దేశంలో కరువు కాటకాలకు సంబంధించి కూడా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం తర్వాత మరి పెద్ద ఎత్తున కూడా వ్యవసాయ కూలీలు పనులు చేసి కుటుంబాలను కూడా కరువులో నుంచి బయటపడడం జరిగింది. మళ్ళీ అంటే అలాంటి పథకాన్ని ఈరోజు మరి గతంలో కూడా ఏదైతే మొత్తం కూడా నందికొట్కూరు మున్సిపాలిటీ కానీ మొత్తం రాష్ట్రం అటువంటి అన్ని మున్సిపాలిటీలో కూడా మరి ఈ పథకం ఉండేటువంటిది. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మున్సిపాలిటీ పట్టణాల్లో మున్సిపాలిటీ పేరుతో ఆ పథకాన్ని తొలగించేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరి ప్రధానంగా ఈరోజు ఈ పథకం మున్సిపాలిటీల్లో లేకపోవడం వల్ల చాలామంది వ్యవసాయ కూలీలు కూడా వలసలు పోతూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా రోజువారీ పని కూలీ దినాలు 200 రోజులు పని దినాలు పెంచాలని, అదేవిధంగా ఏదైతే ఈరోజు ప్రభుత్వం ఇచ్చేటువంటి 100 రోజులు సరిపోదు, 200 రోజులు పని దినాలు పెంచాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున ఉద్యమాలు వ్యవసాయ కూలీలు, కార్మిక సంఘాలు, వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘాలు, వామపక్షాలు.